స్టార్ మాలో మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న సీరియల్ illu illalu pillalu. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా prema క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరిస్తున్న యాక్ట్రెస్ రియల్ లైఫ్కు సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. prema అసలు పేరు లావణ్య భరద్వాజ్. లావణ్య కన్నడ యాక్ట్రెస్. తను స్టడీస్లో గ్రాడ్యుయేషన్ను కంప్లీట్ చేశారు. ఇక లావణ్యకు చిన్నతనం నుండే యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో తను చదువుకునే టైంలోనే కన్నడ బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. ఇక లావణ్య యాక్ట్ చేసిన మొదటి సీరియల్ రాధా రమణ. ఆ సీరియల్ తర్వాత రాజా రాణి, దాస్ పురందర, సంఘర్ష, శ్రీరస్తు శుభమస్తు ఇలా పలు కన్నడ సీరియల్స్లో నటించారు. వీటిలో శ్రీరస్తు శుభమస్తు సీరియల్ కన్నడ ప్రేక్షకుల్లో లావణ్యకు మంచి గుర్తింపును తీసుకువచ్చింది. దాని తర్వాత ఇప్పుడిక మొదటిసారి illu illalu pillalu సీరియల్లో prema క్యారెక్టర్లో telugu ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఈ సీరియల్ తనకు telugu లో మొదటిదే అయినప్పటికీ తన యాక్టింగ్తోనూ ఎక్స్ప్రెషన్స్తోనూ telugu ఆడియన్స్కు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లావణ్యకు టూ థౌజండ్ ట్వంటీ టూలో మ్యారేజ్ అయ్యింది. తన భర్త పేరు శశి. శశి కూడా యాక్టరే. వీరిద్దరూ కలిసి కన్నడ సీరియల్ అయిన రాజారాణి అనే సీరియల్లో మొదట అన్నా చెల్లెలు క్యారెక్టర్స్లో నటించారు. ఇక ప్రస్తుతం శశి ఈటీవీ సీరియల్ అయిన అందాల రాక్షసి సీరియల్లో మెయిన్ లీడ్గా నటిస్తున్నారు. ఈ వీడియోలో లావణ్య ఫ్యామిలీ ఫొటోస్ను చూసేయండి. అలానే illu illalu pillalu సీరియల్లో prema క్యారెక్టర్లో లావణ్య యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.